అది కలిసింది. అది కరపూస చేసిన కదా, ఇంత పిండి ఉంటే వేసిన, ఆ పిండి వేసిన, ఇంకా ఆ దబ్బల్లే కలిపిన నీళ్ళు నీళ్ళు వెన్నపూస వేసిన.
వెన్నపూస
ఇల్లు కూడా వేసిన కానీ అలా ఇదే కలిసింది, అందుకనే మెత్తగా.
చిన్నది ఒకటి ఉంచిన, మళ్ళీ ఎవరన్నా వస్తే చిన్న పెద్దది ఇస్తున్నా.
సరే ఉండని, ఎట్లా పెద్దది రాదు, ఎట్లయితుంది పెద్దవి ఉన్నాయి కదా.
డీమార్ట్ పోవాలంటే బండి ఉంటేనే డీమార్ట్, బండి లేకుంటే డీమార్ట్ పోలేదు. లేకపోతే ఎవరన్నా ఉంటే పోవచ్చు.
మీ కోడలు అంటే
ఏమక్క పిండి పెట్టు, అన్నీ పెట్టు బిడ్డ.
అగోదాడు
ఇట్లాంటివి
మాకట సోమవారం వస్తుందట బిడ్డ అంట. ఇక వచ్చిందాన్ని వచ్చినావు, ఈ రెండు రోజులు ఉండు అంటుంది. అదే చిన్నమ్మ రా రాదే, నువ్వు కూడా వచ్చి ఇద్దరు, నువ్వు కోడలు రాని వచ్చి మళ్ళా అక్క నువ్వు సోమవారం నాడు పోదురు, మీరు శనివారం రా ఆదివారం రా రాదురి. ఇంటికాడ ఏం చేస్తున్నాం బిడ్డ, ఏం చేస్తలేము ఇంటికాడ కూడా. ఏముంది కొడుకు, ఇక ఫోన్ రాను కానీ ఏమి లేదు.
కరివేపాకు కూడా వేస్తున్నా.
వెయ్యి అయితే వేస్తే మళ్ళీ అంతా పిసుకుతా. దీంట్లో వేయలేదా అది పుదీనా ఉందా, అయిపోయింది.
లేదు
కొత్తిమీర
అంత పిండి పోసి ఇట్లా అల్లటానికి చెయ్యి నొప్పి లేవదు. ఇట్లా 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 అని అంటే చెయ్యి నొప్పదేమో అనుకుంటామా.
ఆమె కూడా వస్తుంది. గంధదనమ్మ గంధదనమ్మ కూడా
ఇదివరకు రాకుండేనా?
వచ్చి ఆమె వచ్చి, కానీ ఆమె ఒక్కతైతే
అలా
ఓసారి అత్తమ్మ పోయింది కదా, ఒకసారి అత్తమ్మ వాళ్ళ ఇంటికేనా ఎవరింటికో పోయింది.
మాట్లాడుకుంటా పోయి అల్లు వచ్చింది. ఇంటికే ఆమె రమ్మంటే పోయింది. ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటా వెళ్దాం అంటే
అవుతుంది అవుతుంది ఆమె అవుతుంది, ఏమో కారణం అవుతుంది. మోగిస్తున్నారు భార్య కూడా అవుతుంది, మోగిస్తున్నారు భార్య వెళ్తుంది. మా పిల్లలు కూడా వెళ్తారు కానీ ఇగో ఇదే ఇక అలా పోయి గింత అయితే పోసుకుంటారు, దాదాపు గంత అల్లుకుంటారు కానీ మరి ఇంత అయితే అల్లరు.
బెండ పిండి కూడా అంత లేదు.
బ్లేడ్ల కిందకి కూడా అంతలే.
లేదే.
కొంచెం ఉందేమో కారం, కొంచెం మిరపకాయలు.
కొంచెం మిరపకాయలు అది చూడరాదు వడ్లదాన్ని. పైసలు ఇచ్చిన దాకా ఉండు, తర్వాత చెప్తా మళ్ళీ ఎప్పుడన్నా వస్తే. పొద్దున రామన్నని అంటే మంచిగా లేవు, వస్తాలే వస్తలే, మళ్ళీ వచ్చినాక వస్తాడని.
ఈ మధ్యలో ఎప్పుడు వచ్చినా అంతే అంటున్నాను. మనం ఏం పిలిస్తే ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటావా, ఇప్పుడు వద్దు, సాయంత్రం తీసుకుంటా.
ఇదే మంచిగా లేవు పెద్దమ్మా అనుకుంటా పోయి ఈ.